మాట ఎవరైనా ఇస్తారు, కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునేవాడే నాయకుడవుతాడు. జనం జైజేలు కొడతారు. అలా ప్రజల ప్రశంసలు పొందుతున్న కాకా వారసుడు, యువ నాయకుడు, పెద్దపల్లి ఎంపీ మన గడ్డం వంశీకృష్ణ. ఎన్నికల సమరంలో భారీ మెజారిటీతో జయభేరి మోగించి ఏడాది పూర్తవుతుంది. ఎన్నికల సమయంలో ప్రతి ఇంటికి చిన్న కొడుకులా ఉంటానని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు మన వంశీకృష్ణ గారు. పెద్దపల్లి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తూ వచ్చారు. చెన్నై జోధ్పూర్ స్టాప్తో సహా మంచిర్యాలలో అదనపు రైల్ స్టాప్ ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు రైల్వే సౌకర్యాన్ని మెరుగుపరిచారు. జాతీయ రహదారి 63 అభివృద్ధికి అనుమతులు వచ్చేలా చేసి రోడ్డు మార్గాన్ని మెరుగుపరిచారు. జోడువాగులు రోడ్డు అభివృద్ధికి కృషి చేశారు. ఈ ప్రయత్నం ద్వారా ప్రజల ప్రయాణం సులభతరం కానుంది. చెన్నూరులోని కేతనపల్లి ఫ్లైఓవర్ నిర్మాణాన్ని త్వరగా పూర్తయ్యేలా చేశారు. ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తగ్గించి ప్రయాణాన్ని సులువుతరం చేసి ప్రమాదాలు జరగకుండా నివారించారు. నడుచుకుంటూ వెళ్లే వారి కోసం మరియు వాహనదారులకు సురక్షితమైన ప్రయాణాన్ని అందించడానికి ఫ్లైఓవర్, వాకోవర్ల అభివృద్ధి చేశారు. కాకాగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఎంపీగా గెలిచిన క్షణం నుండి పెద్దపల్లి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు కదులుతున్నారు మన గడ్డం వంశీకృష్ణ గారు. పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు తమ పైన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ మరిన్ని సంక్షేమ సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుందాం.